గత 10 సంవత్సరాల కాలం నుండి ఎప్పుడూ లేని విధంగా యూరియా కొరత అనేది ఏర్పడింది. రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రతిరోజు కూడా వందలాది మంది రైతులు క్యూ లైన్లలో నిలబడి అవస్థపడటం అనేది జరుగుతూ ఉన్నది. దీనికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా ఒక వ్యవసాయ సీజను స్టార్ట్ అయ్యే ముందు ఒక ప్లాన్ అనేది, ఒక అంచనా అనేది ఉండాలి. వ్యవసాయ ప్రణాళిక అనేది లేకపోవటం వల్లనే ఈ ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి. బఫర్ స్టాక్ కూడా పెట్టుకోవాలి. నిలువలు ఎప్పుడైనా కూడా గతంలో వ్యవసాయ సీజన్ ప్రారంభం కాకముందే 7 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అనేది బఫర్ స్టాక్గా నిల్వలు పెట్టుకునేది. కానీ ఈసారి బఫర్ స్టాక్ అనేది పెట్టుకోలేకపోయారు. దానివల్లనే ఇబ్బంది అనేది ఏర్పడుతూ ఉన్నది. ఈ నెల మన తెలంగాణ, మన నల్గొండ జిల్లాకు వస్తే 80,000 అవసరం ఉంటే 40,000 మెట్రిక్ టన్నులు మాత్రమే వచ్చింది. బఫర్ స్టాకు నిల్వలని లేవు. తర్వాత రాష్ట్రం మొత్తానికి కూడా 15 లక్షల మెట్రిక్ టన్నులు అవసరం ఉంటే 9.80 లక్షల టన్నులు మాత్రమే కేటాయించడం అనేది జరిగింది కేంద్ర ప్రభుత్వం. అందులో ఇప్పటి వరకు 5 లక్షల మెట్రిక్ టన్నులే సప్లై చేశారు, మిగతాది రాలేదు. కాబట్టి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం బాధ్యత అనేది దీంట్లో ప్రధానంగా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగానే ఎప్పటికప్పుడు కేంద్రం మీద ఒత్తిడి చేసి బఫర్ స్టాక్ పెట్టించడం కానీ, అవసరం ఉన్నటువంటి యూరియా తెప్పించే ఏర్పాటు ఒత్తిడి చేసి తెప్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలం ఉంది, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఉంది. కేంద్రం ఉద్దేశపూర్వకంగానే కావాలని bjp ఏతర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అనుకున్న సీజన్కు సమయానికి ఎరువులు సప్లై చేయటంలో కానీ, నిధులు ఇవ్వటంలో కానీ ఏ విధంగా కూడా సహకరించక ఏదో రకమైనటువంటి ఇబ్బంది bjp ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్న దగ్గర కావాలనే దురుద్దేశపూర్వకంగా చేయటం అనేది జరుగుతూ ఉంది. దాని ఫలితంగానే ఈ యూరియా కొరత అనేది ఏర్పడుతూ ఉన్నది. ఈ వైఖరి అనేది కేంద్ర ప్రభుత్వం మానుకోవాలి. ఇప్పుడు వ్యవసాయ రంగం అభివృద్ధి కావాలన్నా, దేశం అభివృద్ధి కావాలంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా భారతదేశంలో భాగమే. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో వ్యవసాయ రంగం కానీ మరొకటి కానీ అభివృద్ధి అయినప్పుడే అది దేశానికి ఒక గుర్తింపు, పేరు అనేది వస్తుంది. కానీ వాళ్ళు రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం తప్ప అభివృద్ధి ముఖ్యం కాదు అనేటువంటి ఆలోచనతో చూస్తున్నారు. ఈ వైఖరిని అనేది పూర్తిగా మానుకోవాలి. ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదిక పైన తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉన్నటువంటి యూరియా వెంటనే సప్లై చేసి రైతులను ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా అకాల వర్షాలు, వరదలు విపరీతంగా వస్తూ ఉన్నాయి. మన దగ్గర కూడా మరి కొంత మెట్ట పంటలు అవన్నీ కూడా దెబ్బతినటం అనేది జరిగింది ఈ వర్షాలు రెగ్యులర్గా రావటం వల్ల. అదేవిధంగా కొన్ని ఇండ్లు కూడా అక్కడక్కడ కూలిపోవటం అటువంటివి కూడా జరిగినాయి అనేది చెప్తా ఉన్నారు. కొన్ని చోట్ల రోడ్లు కట్ అవ్వటం కానీ ఇటువంటివి కూడా జరిగినాయి. వీటితో పాటు ఏంటంటే విషజ్వరాలు, డెంగ్యూ కానీ మలేరియా కానీ అనేక రకాల విషజ్వరాలు వస్తూ ఉన్నాయి. ఏ హాస్పిటల్ పోయినా కూడా కిక్కిరిసిపోతూ ఉన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ని అయితే ప్రతిరోజు వందల మంది అడ్మిట్ అవుతున్నారు. ఓపీ చూయించుకొని పోవటం అనేది జరుగుతుంది. ఈ జ్వరాలు, మలేరియా, డెంగ్యూ తగ్గక హార్ట్ కూడా ఎఫెక్ట్ అయ్యి కొంతమంది చనిపోవటం కూడా జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే పేదవాళ్ళు వైద్యం చేయించుకోవడానికి అవకాశం లేక, వాళ్ళకి సరైనటువంటి ఆహారం లేక, నీళ్లు లేక, వాళ్ళ సైడ్ ఎఫెక్ట్స్ హార్ట్ ఇంకా వేరే దానికి కూడా ఎఫెక్ట్ అయ్యి చనిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వీటిని నివారించడానికి ప్రభుత్వం ఈ వైద్య సిబ్బందిని పెద్ద ఎత్తున కదిలించి మొబైల్ టీములు కూడా ఏర్పాటు చేసి అవసరమైనటువంటి మందులు అవన్నీ కూడా అన్ని హాస్పిటళ్లకు సరఫరా చేసి, సిబ్బంది కొరత ఉన్న దగ్గర సిబ్బందిని కూడా నియమించి వైద్యపరంగా, అదేవిధంగా శానిటేషన్ కూడా మెరుగుపరచాలి. ఎందుకంటే పాలక వర్గాలు లేవు. స్థానిక గ్రామ పంచాయతీలు కానీ ఎక్కడ కానీ ఏంటంటే అధికారుల పాలన అయిపోయింది. ఈ శానిటేషన్ కూడా సరిగా లేక, మంచినీళ్ళు సరిగా అందక, డ్రైనేజీలు, రోడ్లు అవన్నీ సరిగా క్లీన్ కాక కూడా ఈ మురికి కూపంతో ఉండటం వల్ల కూడా అనేక రకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. దానిపైన కూడా శ్రద్ధ పెట్టి ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా, అనారోగ్యానికి గురి కాకుండా వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగనే అన్ని రకాల చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఈ బత్తాయి తోటల రైతులు వాళ్ళకు గిట్టుబాటు ధర రావట్లేదు, వాళ్ళకు మార్కెట్ సౌకర్యం లేదు. జ్యూస్ ఇండస్ట్రీ మన జిల్లాకు రావాలంటే అది వచ్చినటువంటి పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున బత్తాయి రైతులు, ఈ పండ్ల తోటల రైతులు మొత్తం కూడా నష్టపోతున్నారు. రోజు రోజుకు మన జిల్లాలో ఆ తోటలన్నీ తీసేస్తున్నారు, తగ్గిపోతున్నాయి, పెరగటం కాదు. దానికి ఏంటంటే కావాల్సినటువంటి ధర కానీ, రాయితీలు కానీ, ప్రోత్సాహం కానీ ప్రభుత్వ పరంగా లేవు. లేకపోవటం వల్ల ఈ బత్తాయి తర్వాత ఇతర పండ్ల తోటలన్నీ కూడా, నిమ్మ ఇతర పండ్ల తోటలన్నీ కూడా పూర్తిగా దెబ్బతింటా ఉన్నాయి. ఆ రైతులను ఆదుకోవటానికి కూడా మరి అన్ని విధాలుగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. చిత్తశుద్ధితో ప్రభుత్వం ఎప్పటికైనా యంత్రాంగం అంతా కదిలి ఎక్కడికక్కడ అన్ని విధాలుగా వీళ్ళని ఆదుకోవటానికి, యూరియా సప్లై చేయడానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.